Hari ఓం. Vedanta Vignanam పాఠము యాభై ఎనిమిది. పంచదశిలోని మూడవ ఖండము శక్తి ఖండము. సకల హ్రీం, సకల సమస్త తత్వముల చేతను సమస్త కళల చేతను కూడినది, సకల హృదయాకాశములందు వర్తించున్నది. హ్రీం, హ్రీ ప్లస్ ఈ ప్లస్ మ్, హ్రీ అంటే సకల జగత్తునంతను ప్రకాశింపచేయు స్థితి శక్తి, ఈ సృష్టి శక్తి, హ్రీ సమస్త ప్రపంచము నియమించి సృష్టి స్థితులకు కారణభూతమైన ప్రకాశించు శక్తి, మమ్మును అనుగ్రహించుగాక. ఈ ఖండమునకు అర్థము సమస్త కళలతోనూ సమస్త తత్వములతోనూ ప్రకాశించు సమస్త హృదయాకాశమునందు హృదయ పుండరీకమున దీపశిఖాకృతి తస్య మధ్యే వన్నిశిఖా వలె వెలుగొందు పరమేశ్వరి సకల ప్రపంచమును నియమించి సృష్టి స్థితులకు కారణభూతమై ప్రకాశించు పరాశక్తి మమ్ము అనుగ్రహించుగాక. అనగా మాకు ఆత్మదర్శన భాగ్యమును కలిగించి మోక్షప్రాప్తిని కలిగించుగాక అని అర్థము. ఈ ఖండమున మోక్షప్రాప్తి లభించును. కావున మొదటి ఖండమునందలి బీజాక్షర సముదాయము ధర్మమును, రెండవ ఖండమున జీ బీజాక్షర సముదాయము అర్ధకామములను, మూడవ ఖండమందలి బీజాక్షర సముదాయము మోక్షప్రాప్తిని కలిగించును. ఇది నాద లయ యోగములను చెప్పుటచే సామవేదాత్మకము. ఈ మంత్రమును ఋషి దక్షిణామూర్తి, దేవత శ్రీదేవి, యంత్రము శ్రీచక్రము. దేవతా భావన: పాశము, అంకుశము, చాపము, పుష్పబాణములను ధరించిన హస్తములతోనూ కరుణారసపూరితములైన కన్నులతోనూ అరుణకాంతితో ప్రకాశించు సౌభాగ్య విద్యాదేవత, ధర్మార్థ కామమోక్ష ప్రదాత శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవతా భావన. ఫలము: పంచదశి అనుష్ఠానం వలన గృహస్థులకు ధర్మార్థ కామమోక్షములని చతుర్విధ పురుషార్థ ప్రాప్తి కలుగును. అంతమందు మోక్షప్రాప్తి కలదు కనుక ఇది బ్రహ్మజ్ఞానమును, బ్రహ్మైక్యమును, బ్రహ్మ పదమును పొందుటకు గృహస్థులకు అనుష్ఠాన యోగ్యమైన మంత్రము. ఇది క్రమముక్తికి సాధనము. పరమేశ్వరి అనుగ్రహమును పొందిన తరువాత పరమేశ్వర సాన్నిధ్యమును పొందుట క్రమముక్తికి మార్గము. అంటే క్రమంగా చెట్టు ఎక్కువాడు క్రింద పడుటకు అవకాశం లేదు కదా.
సర్వసంగ పరిత్యాగులు ఓంకారమును ఆధారంగా చేసుకుని సదా పరబ్రహ్మైక్యమును పొందుదురు, సరాసరి బ్రహ్మైక్యమును పొందుదురు. ఇది జీవన్ముక్తి. ఇది చాలా కష్టసాధ్యము. గృహస్థులకు పంచదశి గాని షోడశి గాని అనుష్ఠించుటకు తగినది. అందువలనే షోడశాక్షరి విద్య అని లలితా సహస్రనామములో ఆమెను పొందు విద్య అన్నారు. షోడశాక్షరి విద్య అంటే ఏంటిది? అది పదహారు అక్షరములు. ఇది శ్రీ విద్య. పంచదశి చివర శ్రీం అను బీజాక్షరమును చేర్చిన షోడశాక్షరి అవుతుంది. కొందరు ఈ మంత్ర మధ్య భాగమందు అచ్చటచ్చట బాలామంత్రమునకు సంబంధించిన బీజాక్షరమును కూడా చేర్చి పదహారును మించిన అక్షరముల మంత్రముగా కూడా చేయు ఆచారం కూడా కలదు. ఈ మంత్రమునకు ఋషి దక్షిణామూర్తి, దేవత రాజరాజేశ్వరి. దేవతా భావన ఏంటి? కల్పవృక్ష వనవాటికి ఎందు మణిమండపునందు కోటి సూర్యప్రభలతో ప్రకాశించు పరదేవతా భావన. ఫలము పురుషార్థ సిద్ధి. ఇది ఉపాసనా ఫలము. గృహస్థులకు అనుష్ఠానయోగ్యమైనది. స్వస్తి.